మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఫెస్టివల్ కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇలాగ బాక్స్ ఐటమ్ అయితే వస్తుందండి, పట్టు శారీస్ అనమాట. సో బ్లౌజ్ పీస్ చూసారా ఎంత బాగుందో, ఇదంతా కూడా మనకి వర్క్ అండి. సో ఇలాగ మనకి మగ్గం వర్క్ అయితే ఇచ్చేసారనమాట. సో థ్రెడ్ వర్క్ కూడా ఉంటుంది. సో శారీ మొత్తం కూడా మనకి సిల్వర్ జెరీ అయితే ఉంటుందండి. సో ఇదంతా కూడా మనకి థ్రెడ్ అనమాట. సో వీవింగ్లో వచ్చేసిందండి. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా మీరైతే ప్రైస్ విన్నారంటే ఆశ్చర్యపోతారండి, అంత మంచి రీజనబుల్ ప్రైస్ అంటాం అనమాట. సో చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. ఇలా మనకి ఈజీగానే ఉంటుందండి మీకు సెట్ తీసుకోవడానికి కూడా, ఎందుకంటే ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే అనమాట. సో ఇలాగా మనకి కలర్ చార్ట్ ఉంటుంది. సో చాలా బాగున్నాయండి. సో వీటి కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఇవే మీరు తీసుకోవాలంటే సో టూ థౌజండ్ వరకు అయితే ఉంటుందన్నమాట. సో అలాంటి శారీస్ మనం ఇస్తున్నాము ఈరోజు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో మంచి మంచి ప్రాఫిట్స్ అయితే మీరు పొందొచ్చండి. సో వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో లేట్ అయితే చేయొద్దు.